మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా పెద్దపేట గ్రామం రోలుగుంట మండలం ఎంకేపట్నం పంచాయతీలో సుమారుగా అరవై మంది ఉపాధి హామీ జాబ్ కార్డులు కలిగి ఉన్నారు. కార్డులు ఇచ్చారు. ఈ గ్రామంలోనూ ఇరవై ఐదు కుటుంబాలకు జిరాయితీ భూములు ఉన్నాయి. ఈ గ్రామంలో పన్నెండు మందికి అరవై ఒకరు పట్టాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఒక కుటుంబానికి సంవత్సరానికి ఫారెస్ట్ పట్టా ఉన్నోళ్ళకి నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామని, అలాగే వంద రోజుల పని సంబంధించి ముప్పై వేల రూపాయలు వంద రోజుల పని కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నాయి. కానీ ఈ గ్రామంలోకి వచ్చేసరికి ఇక్కడ నుంచి పెద్దపేట నుంచి ఎంకేపట్నం వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు, రాను పోని కనీసం ఏడు కిలోమీటర్లు వెళ్ళాలి. ఏడు కిలోమీటర్లు ఉపాధి పనికి వెళ్ళాలంటే శక్తి ఉన్న వాళ్ళందరూ ఉపాధి పనికి వెళ్ళారు, శక్తి ఉన్న వాళ్ళందరూ ఊర్లో ఉన్నారు. ఈ ఊర్లో భూములు ఉన్నాయి, ఈ ఊర్లో అన్ని రకాలైన అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ ఊర్లో పని ఇవ్వకుండా ఎంకేపట్నం పంచాయతీ పని ఇవ్వడం వల్ల ఇప్పుడు పని కార్డు జాబ్ కార్డులన్నీ కొన్ని పోయాయి, డెడ్ అయిపోయాయి. ఆ కార్డులు పునరుద్ధరించాలా, పునరుద్ధరించి ఆ పట్టాలు ఆ భూమిలోనే ఇవ్వాలా. జీడి తోటలు ట్రెంచ్ చేయొచ్చు, జీడి తోటల చుట్టూ పాటి కట్టొచ్చు, అనేక రకమైన స్కీములు ఉన్నాయి. ఈ గ్రామానికి ఉపాధి హామీ పథకం అమలు చేయట్లేదు. అందుకని డిఆర్డి పీడీ గారు జోక్యం చేసుకొని ఈ గ్రామంలోనే పని ఇవ్వాలా, ముందు పని ఎస్టిమేషన్ వేయాలని చెప్పేసి మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మా ఆదివాసీ గిరిజనులందరూ కలిపి మేము ఒక గాంధీ గారికి వర్ధంతి కార్యక్రమం నిర్వహించాం. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి పీడీ మేడం గారు అందరూ వచ్చి ఈ గ్రామంలో పని ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మహాత్మా మా గ్రామంలోనే మా ఊర్లో పని ఇవ్వాలి, మహాత్మా గాంధీ మా ఊర్లోనే మా గ్రామంలో పని ఇవ్వాలి, మహాత్మా మా పొలాల్లోని మా పనులు ఇవ్వాలి, ఆర్వైఎఫ్ఆర్ పట్టా భూములకి నూట యాభై రోజులు పని కల్పించాలి, ఆర్వైఎఫ్ఆర్ పట్టా ఇచ్చిన భూములకి నూట యాభై రోజులు పని కల్పించాలి, మహాత్మా మా ఊర్లోనే మా భూమిలోనే పని కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
మనం సీరియస్ నవ్వకూడదు.
సీరియస్గా
ఈరోజు స్వతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీజీ గారి వర్ధంతి సందర్భంగా పెదపేట గ్రామం ఎంకేపట్నం పంచాయతీలో పెదపేట ఆదివాసి గిరిజనులు ఇక్కడ ఉపాధి హామీ పథకం చట్టం వచ్చి రెండు వేల ఐదు నుంచి చట్టం వచ్చింది. కానీ కనీసం ఈ గ్రామంలో ల్యాండ్స్ ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, కానీ ఎప్పుడు కూడా ఈ ఊర్లో ఉపాధి హామీ పథకం చట్టం అనేది అమలు కాలేదు. ఏమన్నంటే ఎంకేపట్నం పంచాయతీ ఆనుకొని ఉన్నామంటే ఎంకేపట్నం పంచాయతీలో ఈ పెదపేట గ్రామం కానీ అక్కడికి పది కిలోమీటర్లు రాను పోను పది కిలోమీటర్లు అక్కడికి వచ్చి పని చేయాలని చెప్పేసి అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే ఈ పెదపేట ఈ గ్రామానికి ఉపాధి హామీ పథకం ఈ గ్రామంలోనే ఇక్కడ ఉన్న ఆదివాసీ గిరిజనులకు కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అధికారులు. రెండోది పెదపేట, సింగరాజుపేట, ఎంపేట గ్రామాలకి ప్రత్యేకించి ఒక విఆర్పిని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మహాత్మా మా గ్రామంలో మా పని ఇవ్వాలి, మహాత్మా మా గ్రామంలోనే మా ఊర్లో ఉపాధి పని కల్పించాలి, మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మా గ్రామంలోనే ఉపాధి హామీ పథకం పని పని ఇవ్వాలి. ఓకే, నేను మాట్లాడుతాను.
మహాత్మా మా పెద్దపేట గ్రామంలో, మా ఊర్లో, మా ఆదివాసీ గిరిజన గ్రామంలోనే ఉపాధి పని ఇవ్వాలి. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మా గ్రామంలోనే, మా ఊర్లోనే ఉపాధి పని ఇవ్వాలి. మహాత్మా వర్ధంతి సందర్భంగా ఉపాధి హామీ పథకం మా గ్రామంలోనే ఇవ్వాలి. మహాత్మా మా ఊర్లోనే, మా గ్రామంలోనే ఉపాధి హామీ పథకం ఇవ్వాలి.